ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? మనందరికీ కూడా సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డ, నీవు నాతో ఎప్పుడూ కూడా నేను అందరితో మంచిగానే ఉంటున్నాను, నా మంచితనానికి కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు, నా ప్రేమను చులకనగా చూస్తున్నారు అని బాధపడుతూ ఉన్నావు. తల్లి, నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించుతావని అనుకుంటున్నాను అని సాయినాథుడు అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, అసలు బాబా అలా ఎందుకు అంటున్నారు, ఏమి చెప్పబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మనలో ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతున్నారో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. మరి బాబావారి సందేశం తెలుసుకుందామా? బిడ్డా, నిన్ను ఎవరు ఎంతగా చులకనగా చూసినా చూస్తే చూడని, నీ మంచితనానికి నీ ప్రేమకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఎవరు ఎలా ఉన్నారు అనేది నీవు ఆలోచించవద్దు. నీవు మాత్రం దేవుని ప్రేమ చూపించు అంతే. దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతలను నీవు నమ్మకంగా ఉండు అంతే. వాళ్లకు సరి అయిన అభిప్రాయము నీ మీద లేకున్నా సరే సరి అయిన అభిప్రాయము దేవుడు తీసుకొస్తాడు. ఎందుకంటే నీవు దేవుని ఎదుట నమ్మకం కలిగి ఉన్నావు కాబట్టి. బిడ్డా, ఒకటి చెప్పనా, కొన్నిసార్లు జీవితంలో పైకి వెళుతూ ఉన్నప్పుడు, ఉన్నతమైన స్థితికి వెళుతూ ఉన్నప్పుడు నీ పరిస్థితి నీకు ఇలా అనిపిస్తూ ఉంటుంది కదూ, ఏదో ఇప్పుడే కాస్త ఎదుగుతూ ఉన్నప్పుడే ఈ చుట్టూ ఉన్నవాళ్ళు ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారే, లేనిపోని నిందలు నాపై మోపి నన్ను అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారు అని బాబా చాలాసార్లు బాధపడుతూ నాతో చెప్తూ ఉన్నావు. అంత మాత్రమే కాకుండా నీలో నీవు కృంగిపోయి ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉన్నావు. నీ లోపల నేనున్నానని మర్చిపోతున్నావు. నీ బాబా మాట స్వరం నీవు వినగలిగినట్లయితే నిరాశకు చోటివ్వకుండా నిన్ను నా బాబా నాకు ఉన్నారు అని నీవు నమ్మగలిగితే నీవు జీవించి మరో చాలామందికి బ్రతికించగలుగుతావు. ఎలాగో తెలుసా? నీ సొంత పనులతో పాటు ఇతరులకు కూడా ఎంకరేజ్ చేయాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. నీవు బాబా మనసు కలిగి ఉన్నావు గనుక ఇతరుల మేలు కొరకు ప్రయాసపడితే, ప్రోత్సాహకరంగా నీవు ఉంటే నీకు జీవితంలో వేసే అడుగులు సంతోషము, సంతృప్తి చాలా గొప్పగా ఉంటుంది. మన కొరకు మనము చేసుకునే దానికంటే కూడా మనకు వచ్చే ఆనందం దేవుని ప్రేమతో ఇతరులకు చేసిన సహాయము, వారికి కష్ట నష్టములు పంచుకున్నప్పుడు చాలా సంతోషం.
ఉంటుంది. తల్లి, నీవు వింటావు అనుకుంటున్నాను. నిన్ను నువ్వు ఎవ్వరితోనూ పోల్చలేము బిడ్డా. నీ వ్యక్తిత్వం చాలా గొప్పదమ్మా. నీవు ఇలా ఉంటేనే నెగ్గగలుగుతావు. సాధారణంగా ఫ్రెండ్స్, మనం ఏం చేస్తూ ఉంటామంటే ఒకరిని ఇంకొకరితో కంపేర్ చేసి మాట్లాడుతూ ఉంటాము. తను చూడు నీకంటే ఎంత బాగా చురుకుగా పనిచేస్తుందనో, లేక జాబ్ చేస్తుంది, ఇంట్లో ఎంత బాగా చూసుకుంటుంది అని అంటూ ఉంటాం. అలా అన్నప్పుడు ఎప్పుడూ కూడా ఒకరికి ఎంతో బాధ కలుగుతుంది. అట్లా ఎవరిని ఒకరితో ఒకరికి పోల్చనే పోల్చకూడదండి. ఎవరి టాలెంట్ వారిది, ఎవరి వ్యక్తిత్వం వారిది. ఎంతో బాధపడతారు ఫ్రెండ్స్. అలాంటిది అసలు చేయకూడనే చేయకూడదు. ఎవరి కెపాసిటీని బట్టి వారు వారి మనస్తత్వానికి తగ్గట్టు ఉంటారు. ఎవరైనా కావచ్చు, చిన్నపిల్లలైనా సరే పెద్దవారైనా కూడా ఎవరిని కూడా ఎప్పుడు ఒకరితో ఒకరు పోల్చవద్దండి. అలా చేస్తే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో తెలుసా? మన వ్యక్తిత్వం ఎవరినైనా అలాంటి దాని గురించే బాబా కూడా మనకు చెప్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. మన వ్యక్తిత్వం అనేది ఎలాంటిదో సాయినాథునికి తెలుసు కదా. తల్లి, ఎవరో ఏదో అంటున్నారు అని నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీవు కరెక్ట్ టైంలో కరెక్ట్గా ఉంటున్నావా, నీకు నీవు సాటిస్ఫాక్షన్గా మంచిగా ఉంటే కనుక మార్చుకోవాల్సిన పని లేదు. ఇంకా బాబా వారు ఏం చెప్తున్నారు తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఒక ఊర్లోనండి ఒక కుటుంబంలో ఒక ఫ్యామిలీ గురించి తెలుసుకుందామండి. ఒకసారి అండి మనకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఇంత మంచిగా ఉన్నా కూడా నన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదు, నాతో ప్రేమగా ఉండడం లేదు, నాతో మాట్లాడడం లేదు అనుకుంటూ ఉంటాం మనలో ఎవరమైనా. అలాంటి టైంలో ఎంత చేసినా కూడా ఏం చేసావులే, నీలాగా ఎవరు ఉండరు అని కానీ అర్థం చేసుకోకుండా అందరూ కనుక తిడుతూ ఉంటే అప్పుడు మనకి ఎంత బాధ వేస్తుందండి. అప్పుడు నాలో ఏమైనా తప్పు ఉందేమో అని మనం మార్చుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అసలు అది కరెక్ట్ కానే కాదండి. దానికి చిన్న ఎగ్జాంపుల్గా ఒకటి చెప్పుకుందామండి. అయితే ఆ కుటుంబంలో అత్తాకోడళ్ళ మధ్య చిన్న మనస్పర్ధలు, కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకే కాదు, మనలో కూడా ఎవరికైనా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఎంత అర్థం చేసుకున్నా కూడా ఒక్కోసారి వస్తూ ఉంటాయి. నాతో చాలామంది కూడా చెప్తూ ఉంటారు, అక్క అసలు మా అత్తమ్మ చాలా అంటే మా అమ్మ కంటే ఎక్కువ, అత్తమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటారు, మా ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు అని. నిజంగా అలాంటి వాళ్ళు చాలా అదృష్టవంతులండి. అందరూ అలా ఉంటే చాలా బాగుంటుంది. ఎక్కడో ఒకచోట కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఆ కుటుంబంలో మాత్రం వారి కోడలు చాలా స్మూత్గా, చాలా ఈనోసెంట్గా, చాలా సెన్సిటివ్గా కూడా ఉంటుందన్నమాట. ఎవరిని కూడా పన్నెత్తి ఒక మాట అందు. తనను ఎవరైనా అన్నా కూడా తను చాలా బాధపడుతుంది.
ఎవరినైనా అంటుంటే ఎందుకు అలా అన్నారు అని కోపపడుతూ ఉంటుంది. ఎక్కువగా కానీ ఎవరైనా కానీ అలాగా కోపపడుతున్నారు అని అంటే గనక వారి గుణం చాలా బాగుంటుందండి. వాళ్ళు చాలా నిజాయితీగా ఉన్నారు అని, అందుకే అంతలా కోపం వస్తుంది అని అంటూ ఉంటారు. కోపంతోనే గుణం కూడా ఉంటుందని మన పెద్దవారు కూడా అంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయి సెన్సిటివ్గా ఇన్నోసెంట్గా ఉన్నా కూడా తనకు కొంచెం కోపం వచ్చి కొన్ని విషయాల్లో అరిచేస్తూ ఉంటుందండి. అరిచినా కూడా మళ్ళీ వచ్చి బాధపడుతుంది ఫ్రెండ్స్. కొన్ని విషయాల్లో అరిసినా అనవసరంగా మా అత్తమ్మ మీద బాధపడే విధంగా అరిచానేమో, నేను అనవసరంగా ఆవేశంగా మాట్లాడానేమో అని ఆలోచించుకుంటుంది. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది, సారీ కూడా చెప్తుంది. అలాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయిని వాళ్ళ అత్తమ్మ అర్థం చేసుకోవడం లేదు అని తన భర్తకు తనకు మధ్య ఏదైనా చిన్న గొడవ వల్ల కానీ ఒకసారి తన అత్తమ్మ దగ్గరికి వచ్చి, అత్తమ్మ నేనంటే మీకు ఎందుకు ఇష్టం లేదు, నేను ఏమైనా తప్పు చేశానా, ఏమైనా మార్చుకోవాలా, అలాంటిది ఉంటే నాకు నేను మార్చుకుంటాను అని అడుగుతుంది ఫ్రెండ్స్. తను చాలా వరకు కూడా తనలో ఏదైనా బాగుండకపోతే మార్చుకుందాము అని అనుకునే మనస్తత్వం ఉన్న అమ్మాయి అండి. అయితే వాళ్ళ అత్తగారు మాత్రం అదేమీ లేదులే, నీ పని నువ్వు చేసుకో, నాతో ఎక్కువగా మాట్లాడకు అన్నట్లుగా ఇష్టం లేనట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఆవిడ ఎందుకు అలా ఉంటారో మనకు తెలియదండి. ఆ అమ్మాయి మాత్రం ఎంత బాధపడుతుంది చెప్పండి అలా మాట్లాడితే. అలా అని ఊరుకుని మనకెందుకులే అని ఊరుకునే పిల్ల కూడా కాదండి తను. పుట్టింట్లో అయితే మనకు ఎన్నో విధాలుగా రైట్స్ ఉంటాయి, మనం అలిగినా చేసినా అంత బాధ అనిపించదు. ఇక్కడ అలా కాదు కదా, మన పద్ధతి బాగుండలేదేమో అని చెప్పి మార్చుకోవాలని చూస్తూ ఉంటాం మనమైనా కూడా. అలా మాత్రం చేయకూడదు ఫ్రెండ్స్. మన మనస్తత్వం కనుక కరెక్ట్గా ఉండి పొరపాటు చేయకుండా కనుక మనం ఉన్నట్లయితే మార్చుకోవాల్సిన పనే లేదు ఫ్రెండ్స్. అసలు తప్పు ఉంటే కనుక తప్పకుండా మార్చుకుని తీరాలి ఎవరైనా. తప్పు అంటే కనుక ఏంటి అంటే అత్తమామలు చెప్పిన విధంగా వినకపోవడం కానీ, చేయొద్దు అన్న పని చేయడం కానీ కొంతమంది చేస్తూ ఉంటారు. అలాంటి వారు మాత్రం తప్పకుండా మార్పు అనేది చేసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుంది. కానీ మనం ఎప్పుడైతే నీతి నిజాయితీతో కరెక్ట్గా కనుక ఉంటే కోపపడడం అనేది ఒకటి మాత్రం తప్పు కాదు ఫ్రెండ్స్. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు, వెళ్ళి సారీ చెప్తుంది తను, చెప్పగలుగుతుంది అని అన్నప్పుడు వాళ్ళు అలా ఉంటే ఎవరు ఆనందంగా అనవసరంగా కూడా మాటలు దాని దోషణలు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయికి బాబా చెప్తూ ఉన్నారు, అమ్మా నీ వ్యక్తిత్వం సరిగ్గా ఉంచుకుంటే, గొప్పగా ఉంటే నీ టాలెంట్ నువ్వు నిరూపించుకోమ్మా అని చాలాసార్లు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగానే మనం ఎప్పుడైనా గోల్డ్గా మనం ఉండగలుగుతామో, నేను చేసింది కరెక్టే అని స్ట్రాంగ్గా నిలబడాలి. అలా అమ్మాయి తన అత్తగారు ఎప్పటికైనా మారుతుంది, తనలో ఏమైనా ఉన్నా కూడా ప్యూర్గా ఇంకా బాగా ఉంచుకోవాలి అని అనుకుంటూ ఉంటుందండి తను. తను కూడా అలా గోల్డ్నెస్గా ఉండడం వల్ల తన పనులన్నీ చక్కగా గోల్డ్గా చేసుకుంటూ అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఒక్క అత్తగారి విషయంలో బాధపడుతూ ఉంటుంది. అంటే కనుక తను అనుకుంటుంది, నేను అందరితో మంచిగా మాట్లాడుతూ ఉన్నాను, నా అత్తగారి ప్రేమ కూడా తను కోరుకుంటుంది అని అర్థం. ఆ అమ్మాయి మనసు ఎంత మంచిగా ఉందో కదా ఫ్రెండ్స్. తల్లి నీకు అటువంటి ప్రేమ దొరుకుతుంది అని బాబావారు కూడా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తనకి తను కూడా వెయిట్ చేస్తూ ఉంది. అలా జరుగుతూ ఉన్న క్రమంలో వాళ్ళ అత్తగారికి కూడా ఒక కూతురు ఉందండి. తను అత్తగారు అప్పుడప్పుడు నిదానంగా తను ఆలోచించుకోవడం మొదలుపెట్టిందనమాట. తన కూతురు మనస్తత్వానికి కోడల మనస్తత్వానికి డిఫరెన్స్ చూసుకుంటూ ఉంది పోల్చుకుని. తన కూతురు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా, ఎన్ని విధాలుగా డబ్బు సహాయం చేసినా కూడా ఇంత బాగా చూసుకున్నారు నన్ను అని కానీ, లేక తన కోడల్లాగా సారీ అమ్మ ఎప్పుడైనా మిమ్మల్ని ఏ విషయంలోనైనా ఇబ్బంది పెట్టినట్లయితే అని కానీ తన కూతురు అనడం ఏ రోజున జరగదు. అప్పుడు తనకు తెలిసి వస్తుంది ఫ్రెండ్స్, ఇబ్బంది తన కోడలు పర్వాలేదు, ఇంతకు ముందు తప్పు చేశాను అనే బాధ తెలిసి వచ్చేటట్లు బాబావారు వాళ్ళ అత్తగారులు మార్పు తీసుకొస్తారండి. ఇలాంటివి అన్నీ కూడా అయితే అప్పుడు తను అనుకుంటుంది అనమాట, నేను చాలా తప్పు చేశాను, వాళ్ళ అమ్మ నాన్న వదిలిపెట్టి తను వచ్చింది, తన్ను మనం ఇంకా చాలా ప్రేమగా చూసుకోవాలి, నేనే తప్పు చేశాను అని తన బాధ తనకు తెలిసి వస్తుందండి. అన్నీ కొంచెం ఇట్లాంటివన్నీ మొదట్లో కొంచెం టైం పడుతుందండి అర్థం చేసుకోవడానికి. అందరూ అందరినీ అర్థం చేసుకోలేము, రాను రాను సర్దుకుంటాయి. కానీ ఇలాంటి పరిస్థితులు ఆ టైం వరకు మనం కొంచెం ఓర్పుగా ఉండగలగాలి. మనం గనక నీతిగా నిజాయితీగా ఉండడానికి మాత్రం దృష్టి ప్రతి ఒక్కరూ ఫోకస్ చేసినట్లయితే నా అనుగ్రహం ఎప్పుడు నీ మీద ఉంటుంది అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.